అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
భారత టెస్ట్ క్రికెట్ ఏమైంది? ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత సౌత్ ఆఫ్రికా మన సొంత గడ్డకు వచ్చి గెలిచేటువంటి పరిస్థితి ఎందుకు దాపరించింది? క్రీడాకారుల నాణ్యత తగ్గిందా, లేకుంటే అతివిశ్వాసం కొంపముంచిందా? తీవ్రమైన చర్చ జరుగుతుంది క్లీన్ స్వీప్ అవ్వడం పట్ల టీమిండియా సొంత గడ్డ పైన సౌత్ ఆఫ్రికా చేతులు. అసలు ఎందుకు ఓడిపోయింది, గల కారణాలు ఏంటి? ఇంకొకటి, చాలామంది విరాట్ కోహ్లీ వాల్యూ ఇప్పుడు తెలుస్తుంది అనేటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు చాలామంది అభిమానులు. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. ఓటమికి సంబంధించి మనతో పాటు రాకేష్ గారు జాయిన్ అవుతున్నారు, sports analyst and commentator. Rakesh గారు నమస్తే అండి.
నమస్తే సాయి.
సో రాకేష్ గారు, అంటే ఈ టెస్టు మొదటి టెస్ట్ ఓడిపోయినప్పుడు కొంతవరకు విమర్శలు వచ్చాయి. రెండవ టెస్ట్ ఓడిపోవడం అనేది ఎవరు ఊహించలే, కనీసం డ్రా అన్న అవుతుందేమో అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఘోర ఓటమి చవిచూస్తుంది. ప్రధాన కారణాలు ఏమంటారు? ఇప్పుడు కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే విరాట్ కోహ్లీ లాంటి సీనియర్లు లేకపోవడము మనకు స్పష్టంగా కనిపిస్తుంది, వారి విలువ ఇప్పుడు తెలుస్తుంది ఇప్పుడున్నటువంటి టీం మెంబర్స్కి అంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇది నిజం అనుకోవచ్చా? విరాట్ కోహ్లీ, రోహిత్ లేకపోవడం కూడా ఈ ఓటమిలలో ప్రభావం చూపించింది అనుకోవచ్చా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ డెఫినెట్గా సీనియర్ ప్లేయర్స్ లేరు, సీనియారిటీ లేదు, ఎక్స్పీరియన్స్ లేదు అనేది క్లియర్గా కనిపించింది. ఎందుకంటే మనం ఇక్కడ రెండు కాంట్రడిక్షనరీ సైడ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒకటి రీసెంట్గా ఇండియా ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ సిరీస్ ఆడొచ్చి అక్కడ సిరీస్ డ్రా చేసుకుని వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే ఇండియాలో ఇండియాలో మనకు అనుకూలమైన కండిషన్స్, మనకు తగ్గట్టు మనం పిచ్ని తయారు చేసుకోవడం, ఇవన్నీ కూడా మన చేతుల్లో ఉన్నాయి. అండ్ మన చేతుల్లో ఉన్నప్పుడు ఇండియా ఓడిపోతుంది. And more over Gambhir coach అయిన తర్వాత మీరు ఇండియాలో India track track record specially ఈ రెడ్ బాల్ క్రికెట్లో చూస్తే చాలా చాలా పేలవంగా ఉంది. ఇది ఒక రీజన్. రెండోది మీరు అంటున్నట్టు సీనియర్స్ లేరా అంటే మరి సౌత్ ఇంగ్లాండ్లో ఇండియా ఎలా ఆడగలిగింది? దానికి ముందు ఆస్ట్రేలియాలో బీజీటీ ఓడిపోయినా కూడా అక్కడ సీనియర్స్ ఒకరికొకరు మనకు లాస్ట్లో చూస్తే అశ్విన్ని కూడా పక్కన పెట్టడంతోనే అశ్విన్ సిరీస్ మధ్యలోనే వెనుదిరగడం. So I think last six seven months period of టైంలో మనకు ముగ్గురు ప్లేయర్స్ రిటైర్ అయ్యారు. అండ్ ఒక మంచి సీనియర్ ప్లేయర్ పుజారా లాంటి ప్లేయర్ని పక్కన పెట్టడం, అజింక్యా లాంటి ప్లేయర్ని పక్కన పెట్టడం. సో ఇదంతా చూస్తే ఆల్ ఆఫ్ ఎ సడన్ ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న టీంలో ఉండే ప్లేయర్స్ అంతా కూడా పక్కకు జరిగిపోవడంతో కొత్త ప్లేయర్స్ అంతా వచ్చి ఆ ప్లేసెస్ని ఫిల్ చేసి ఆడడం ఒకటి. ఎప్పుడైతే ఈ కొత్త ప్లేయర్స్ వచ్చిండ్రో వీళ్ళు సరిగ్గా ఆడుతున్నప్పుడు మనం వాళ్ళని ప్రేజ్ చేస్తుంటాం, సరిగ్గా ఆడినప్పుడు సీనియర్స్ ఉంటే బాగుండు అనేది మాట్లాడదాం. ఎస్, డెఫినెట్గా అన్ని రకాల చర్చలు వస్తుంటాయి. బట్ నాకు అనిపించేది ఏంటంటే ఆ ఎక్స్పీరియన్స్ కనిపించలేదు. రెండోది, టెస్ట్ ఫార్మాట్ ఆడాలంటే దానికి చాలా చాలా నైపుణ్యం కావాలి, స్కిల్ అని మాట్లాడతాం కదా. అది మీకు టీ ట్వంటీలో మీరు సూపర్ స్టార్ అవ్వచ్చు. ఎంతో మంది సూపర్ స్టార్లు టీ ట్వంటీలో సూపర్ స్టార్లుగా ఉన్న ప్లేయర్స్ టెస్ట్ క్రికెట్లో ఆడలేకపోయారు. దానికి one of the best example two thousand seven T twenty World Cup లో ఆరు బాళ్ళకు ఆరు సిక్స్లు కొట్టిన యువరాజ్ సింగ్ తీసుకోండి. టెస్ట్ క్రికెట్లో అంత పెద్ద రికార్డ్ లేదు తనకి. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో ఇక్కడ అనేక కారణాలు ఉన్నాయి. మనం మాట్లాడుతున్నట్టు సీనియర్స్ లేకపోవడం ఒకటి, కొత్త ప్లేయర్స్ ఎక్స్పీరియన్స్ లేకపోవడం ఒకటి, టెస్ట్ ఫార్మాట్కి కావాల్సిన నైపుణ్యం లేకపోవడం ఒకటి, అండ్ ఇంకోటి మీరు గంభీర్ ప్రెస్ మీట్ చూస్తే స్కెడ్యూలింగ్ కూడా సరిగా లేదు. జస్ట్ టీ ట్వంటీస్ ఆడిన తర్వాత లేదంటే వైట్ బాల్ ఆడిన తర్వాత వెంటనే మాకు గ్యాప్ లేకుండా, ప్రిపరేషన్కి టైం లేకుండా టెస్ట్ క్రికెట్ని స్కెడ్యూలింగ్ చేయడం అని చెప్పి. So I think too many reasons ఉన్నాయి. But end of the day మనకి ఇండియాలో క్రికెట్ ఇండియన్ టీం ఆడుతుందంటే అది ఏ ఫార్మాట్ అయినా ఖచ్చితంగా గెలవాల్సిందే అన్న విధంగా ఇండియా ఆడుతున్నప్పుడు ప్రెషర్ ఉంటుంది కాబట్టి మనకి ఇది డిస్కషన్ పాయింట్ లాగా మారింది. బట్ ఇప్పుడు చూస్తే థింగ్స్ are going beyond, ఎక్స్ట్రీమ్గా మారిపోతున్నాయి. ఎస్పెషల్లీ గంభీర్ వచ్చిన తర్వాత అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. మనం ఇక్కడ గంభీర్ ఒక ఆలోచన లేకుంటే తను ఇండియాని గెలిపించాలి అనే దృక్పథంతో కోచింగ్ ఇవ్వట్లేదా అంటే లేదు. మీరు గంభీర్ కెరియర్ చూడండి as a cricketer, two thousand seven T twenty World Cup కావచ్చు, two thousand eleven fifty over World Cup కావచ్చు, లేదంటే మిగతా సందర్భాల్లో కూడా కావచ్చు, ఎప్పుడు కూడా Gambhir he wants that Indian flag to fly high. ఎక్కడ కూడా తన పేట్రియాటిజం ని శంకించేందుకు లేదు. బట్ తను తీసుకుంటున్న నిర్ణయాలు టీమిండియాకి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అనేది క్వశ్చన్ మార్క్గా మారినాయి ఇప్పుడు చూస్తే.
టెస్ట్లో కూడా రాకేష్ గారు ఒకసారి కుల్దీప్ యాదవ్ ఆడినటువంటి బాల్ కూడా మెయిన్ బ్యాట్స్మెన్స్ ఆడలేకపోయిన పరిస్థితి. నూట ముప్పై రెండు బాల్ కుల్దీప్ ఆడ ఆడాడు యాదవ్, మిగతా బ్యాట్స్మెన్లు ఎవరు కూడా ఆడలేకపోయారు.
యా,
అంటే కనీసం టెస్ట్ క్రికెట్లో ఒకటి పరుగులన్న రాబట్టాలి. శిఖర్ ధావన్ వచ్చారు, కొన్ని రోజుల పాటు బాగానే అత్యధిక వేగంతో పరుగులు సంపాదించారు, అలా కూడా మ్యాచ్కు ఉపయోగపడింది. లేదా బాల్స్ ఎక్కువ ఫేస్ చేయాలి ద్రావిడ్ లాగా, లక్ష్మణ్ లాగా. ఇక రెండూ కూడా కనిపించలేదు ఈ టెస్ట్ మ్యాచ్ల్లో. ఎవరు బాల్స్ని డిఫెండ్ చేయలేదు, స్కోరు కూడా రాబట్టే ప్రయత్నం చేయలేకపోయారు. ఎలా చూడొచ్చు అంటారు? ఒక బౌలర్ ఆపినంత డిఫెన్స్ కూడా బ్యాటర్లకు సాధ్యం కాకపోవడం.
ఇది మనం దాన్ని అంత అంతలా కంపేర్ చేయాల్సిన పని లేదు. బట్ ఇందాక మీరు ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు నేను ఒక మాట చెప్పిన, టెస్ట్ క్రికెట్ ఆడడానికి స్కిల్ చాలా ముఖ్యం అని చెప్పి. అండ్ మోర్ ఓవర్ ఇండియా ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ధ్రువ్ జురేల్ కావచ్చు, యశస్వి జైస్వాల్ కావచ్చు, నితీష్ కుమార్ రెడ్డి కావచ్చు, వాషింగ్టన్ సుందర్ కావచ్చు, వీళ్ళు రీసెంట్ టైంలో డొమెస్టిక్ క్రికెట్లో ఎంత బాగా పర్ఫామ్ చేశారు, దాంతోపాటు ఐపీఎల్లో టీ ట్వంటీ ఫామ్లో ఎంత బాగా పర్ఫామ్ చేశారు అనేది కనుక మనం కంపేర్ చేస్తే డొమెస్టిక్లో వీళ్ళు అంతగా పెద్దగా రాణించింది లేదు. మీరు టెస్ట్ క్రికెట్ ఆడేటప్పుడు మీరు ఫైవ్ డేస్ క్రికెట్ ఆడాల్సి ఉంటుంది. మీరు కేవలం మీ టెక్నికల్ స్కిల్ మాత్రమే కాదు, మీ మెంటల్ స్కిల్ కూడా ప్లేలోకి వస్తుంది. ఇది మాట్లాడుతుంటే చూసే వాళ్ళకు వీడేంటి వెరైటీగా మాట్లాడుతున్నాడు అనిపించవచ్చు. బట్ క్రికెట్ టెస్ట్ క్రికెట్కి వచ్చే వరకు మీకు మీరు మెంటల్గా మిమ్మల్ని టెస్ట్ చేస్తుంటుంది, మిమ్మల్ని ఫిజికల్గా టెస్ట్ చేస్తుంది, మిమ్మల్ని స్కిల్ఫుల్గా కూడా టెస్ట్ చేస్తుంది. మీరు ఎక్కడ కూడా మన ఇండియన్ బ్యాటర్స్ కనిపించలేదు మనకు ఎక్కడ కూడా వీళ్ళు టెస్ట్ ఫార్మేట్ ఆడుతున్నట్టుగా కనిపించలేదు మన దగ్గర. ఎందుకంటే మీరు చూడండి, ఒకప్పుడు ఇండియా వేరే కంట్రీస్కి వెళ్ళినా, వేరే కంట్రీస్ ఇండియాకి వచ్చినా కూడా ఒక సిరీస్ ఆడే కంటే ముందు వాళ్ళు ప్రాక్టీస్ మ్యాచెస్ ఆడుతుండే. ప్రాక్టీస్ మ్యాచెస్ దేనికి ఆడుతుంటున్నారు? కండిషన్స్ని మీరు అర్థం చేసుకోవడానికి, ఆ కండిషన్స్ని అలవాటు పడడానికి మీరు సిరీస్ కంటే ముందు ప్రాక్టీస్ మ్యాచెస్ ఆడుతుంటారు. బట్ ఇక్కడ ఇండియా టీ ట్వంటీ ఆడిన తర్వాత, వన్ డేస్ ఆడిన తర్వాత మీరు test all of a sudden transition అవుతున్నారు. బాల్ చేంజ్ అవుతుంటుంది, కండిషన్స్ చేంజ్ అవుతుంటుంది, లాంగర్ వర్షన్ ఆడాల్సి ఉంటుంది. వీటన్నిటికీ తగ్గట్టుగా ప్రిపరేషన్ జరుగుతున్నట్టు కనిపించట్లేదు. మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా మీరు టెస్ట్ ఫార్మాట్ ఆడాలంటే మీకు కావాల్సింది పర్ఫెక్ట్ ప్రిపరేషన్, మీకు కావాల్సింది పర్ఫెక్ట్ మెంటల్ స్టెబిలిటీ, మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, స్కిల్ఫుల్గా ఉండాలి, ఫైవ్ డేస్ ఆడగలిగే సత్తా ఉండాలి. అది మన ప్లేయర్స్లో డెఫినెట్గా ల్యాకింగ్ కనిపించింది. అది కూడా వన్ ఆఫ్ the reason లాగానే కనిపించింది.
ఆల్రౌండర్కి సంబంధించిన ఎంపిక అనేది కూడా ఆల్రౌండర్కి సంబంధించిన ఎంపిక అనే దానిపైన కూడా కొంత ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి.
అందుకే చాలా మంది ప్లేయర్స్
అది కరెక్ట్ నిర్ణయం అంటారా ఆల్రౌండర్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం ఈ టెస్టులలో?
మీరు విరాట్ కోహ్లీ అండ్ రవిశాస్త్రి కోచ్గా ఉన్నప్పుడు చూడండి, విరాట్ కోహ్లీని ఈ ఒక్క విషయంలో డెఫినెట్గా మెచ్చుకోవచ్చు. కొంతమంది విరాట్ కోహ్లీని అప్పుడు తన ఈ డిసిషన్ ఏదైతే తీసుకున్నాడో తనకు ఖచ్చితంగా నలుగురు నుంచి ఐదుగురు బౌలర్స్ ఖచ్చితంగా టీంలో ఉండాల్సిందే, నాకు ఒక ఎక్స్ట్రా బ్యాటర్ లేకున్నా పర్లేదు, నాకు ఖచ్చితంగా ఒక ఎక్స్ట్రా బౌలర్ ఉండాల్సిందే అనే డెసిషన్. అండ్ మోర్ ఓవర్ వాళ్ళిద్దరి కాంబినేషన్లో వాళ్ళు టెస్ట్ క్రికెట్ టెస్ట్ మ్యాచెస్ గెలవాలంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో అది పిచ్ మనకు అనుకూలంగా ఉండని ఉండకపోని, ఇండియాలో ఆడని బయట ఆడని, ఇరవై వికెట్లు తీస్తేనే మ్యాచ్ గెలుస్తాం అనే ఒక పాజిటివ్ థింగ్ ఏదైతే టీం ముందు తీసుకెళ్ళారో అది మనకు కనిపించలేదు. గంభీర్ విషయానికి వస్తే మీరు టీ ట్వంటీ ఫార్మాట్ లేదంటే ఓడిఐ ఫార్మాట్లో ఎస్ ఎక్కువ ఆల్రౌండర్స్ ఉండాలి, బ్యాటింగ్ డెప్త్ ఎక్కువ ఉండాలి, బౌలర్స్ బ్యాటింగ్ చేసే వాళ్ళు బౌలింగ్ చేయాలి. ఒకప్పుడు గంగూలీ కావచ్చు, సెహ్వాగ్ కావచ్చు, యువరాజ్ సింగ్ కావచ్చు, వీళ్ళంతా బ్యాటింగ్తో పాటు బౌలింగ్ చేస్తుంది. ఇవన్నీ మీకు వైట్ బాల్ ఫార్మాట్లో డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. బట్ మీరు టెస్ట్ క్రికెట్కి వచ్చే వరకు ఇందాక నేను చెప్పిన కదా, ఐదు రోజులు ఆడాలంటే మీకు స్కిల్ కావాలి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి, ఇంజురీ లేకుండా ఉండాలి. అండ్ మీకు ఆ ఐదు రోజుల పాటు మీరు బౌలర్స్ అయితే బౌలింగ్ చేసే సత్తా కూడా ఉండాలి. సో అందుకనే ఖచ్చితంగా ఇక్కడ స్పెషలిస్ట్ బౌలర్స్ ఖచ్చితంగా అవసరం. సిక్స్ ప్లస్ ఫైవ్ కాంబినేషన్తో వెళ్తేనే, అన్లెస్ కండిషన్స్ వేరేలాగా ఉంటే సెవెన్ ప్లస్ ఫోర్ కాంబినేషన్తో వెళ్తే బాగుంటుంది. బట్ ఇక్కడ చూస్తే వాషింగ్టన్ సుందర్ తను యాజ్ ఏ బౌలర్గా ఇంటర్నేషనల్ కెరియర్ స్టార్ట్ చేశాడు, తను నెంబర్ త్రీలో ఆడుతున్నాడు. కుల్దీప్ యాదవ్కి అసలు టీంలో ప్లేసే ఉండట్లేదు. నితీష్ కుమార్ రెడ్డి కేవలం పద్నాలుగు ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసిండు ఈ సిరీస్ మొత్తం, if I'm not wrong. So ఇవన్నీ కూడా టాక్టికల్ మిస్టేక్స్ లాగా అనిపించినాయి. అండ్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ తర్వాత గిల్ అందుబాటులో లేకపోవడం, రిషబ్ పంత్ క్యాప్టెన్సీ చేయడం, తను క్యాప్టెన్సీ చేస్తున్నప్పుడు సెకండ్ టెస్ట్ మ్యాచ్ లో ఎంతో మంది మనం చూసాం, ఫార్మర్ క్రికెటర్స్ కామెంటరీలు చేస్తూ కామెంటరీలో చూసాం, రిషబ్ పంత్ is looking ఏమంటారు, అసలు తనకు ఏం చేయాలో తను ఏం డిసిషన్ తీసుకుంటాడో అర్థం కావట్లేదు అని చెప్పి. సో టెస్ట్ క్రికెట్ మనం ఐపీఎల్ ఆడి ఐపీఎల్లో పరుగులు సాధించినంత ఈజీ ఉండదు టెస్ట్ క్రికెట్.
రైట్, అలాగే మూడవ స్థానంలో కూడా రాకేష్ గారు చాలా మందిని మారుస్తూ వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది మంది దాకా మారుస్తూ వచ్చారు. అంటే ఒక స్టేబుల్ అక్కడ పర్సన్ని పెట్టలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. టీం మనకు టీమిండియాలో ఏ టీం ఉంది, బి టీం ఉంది, బయట చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు. అయినా కూడా రోహిత్ కోహ్లీ పోయిన తర్వాత రిప్లేస్మెంట్లో ఒక పర్ఫెక్ట్ ప్లేయర్ని దించడా దించలేకపోవడానికి గల కారణాలు ఏంటంటారు?
ట్రై చేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. కరుణ్ నాయర్ని ట్రై చేశారు ఇంగ్లాండ్లో, సాయి సుదర్శన్ నెంబర్ త్రీలో ట్రై చేశారు, వాషింగ్టన్ సుందర్ని నెంబర్ త్రీలో ట్రై చేశారు. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా బీసీసీఐ డెఫినెట్గా బాగా ఫోకస్ చేయాలి. మీరు డొమెస్టిక్ క్రికెట్ ఆడండి ఆడండి అని ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ప్లేయర్స్కి చెప్తున్నారు. బట్ డొమెస్టిక్ క్రికెట్లో number three, number four, number five, number సిక్స్లో ఆడుతున్న ప్లేయర్స్లో మీరు ఎంతమందికి అవకాశాలు ఇస్తున్నారు? ఇండియా ఏ టీంతో టూర్ చేసిన ప్లేయర్స్లో మీరు ఇండియన్ టీంలో ఎంతమందికి ఛాన్స్ ఇస్తున్నారు? అభిమన్యు ఈశ్వరన్ నాకు తెలిసి గత ఐదారు సంవత్సరాల నుంచి టీమిండియాతో ట్రావెల్ చేస్తున్నాడు, కానీ ఒక్కసారి కూడా తనకు మ్యాచ్ ఆడే అవకాశం లభించలేదు. మీరు ఒకప్పుడు హిస్టరీ చూస్తే నెంబర్ త్రీలో ఫిక్స్ అయిపోయాడు ఎవరు, మీన్ రాహుల్ ద్రావిడ్ వెళ్ళిపోయిన తర్వాత మనం చేతేశ్వర్ పుజారాని చూసాం. నెంబర్ ఫోర్లో సచిన్ తర్వాత విరాట్ కోహ్లీని చూసాం. ఆ తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫోర్ ఫైవ్లో వివిఎస్ లక్ష్మణ్ని చూసాం. అదే ప్లేస్లో అజింక్య రహానేని చూసాం. మనం కంపేర్ చేస్తున్నాం. బట్ అలాంటి స్టెబిలిటీ మనకు లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో కనిపించట్లేదు టీమిండియాలో. సో ఇది కూడా ఇండియా ఫోకస్ చేయాలి. మీ నెంబర్ త్రీ ఎవరో మీరు ఫిక్స్ అవ్వాలి. అసలు కేఎల్ రాహుల్ పొజిషన్ ఏంటి, తను ఓపెనరా, మిడిల్ ఆర్డర్ బ్యాటరా, అది కూడా క్లారిటీ లేదు. So India is missing that clarity. మీరు ఇందాక అన్నారు India A team, B team, C team, D team ఇవన్నీ ఫైల్ చేయొచ్చు. బట్ మీరు ఒక స్ట్రాంగ్ టీమ్ని ఫామ్ చేస్తున్నప్పుడు ప్లేయింగ్ ఎలెవెన్లో నెంబర్ త్రీ ఎవరు, మీ ఓపెనర్స్ ఎవరు, నెంబర్ ఫోర్ ఎవరు, ఫైవ్లో ఆడేది ఎవరు, సిక్స్లో ఆడేది ఎవరు, this no clarity. మీరు absolutely you ask me right question, అసలు అది క్లారిటీ లేదు ఇండియాకి. సో అక్కడ కూడా డెఫినెట్గా మిస్ అవుతుంది. ఫోర్ హండ్రెడ్ రన్స్ తేడాతో ఇండియా ఓడిపోయింది గౌహాటీలో సౌత్ ఆఫ్రికా మీద. అంటే డెఫినెట్గా ఇండియా ఖచ్చితంగా కూర్చొని ఎక్కడ జరుగుతుంది మిస్టేక్, ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, టెస్ట్ క్రికెట్లో ఇండియా డామినేట్ చేయాలి అంటే ఎలా. మనకి ఇక్కడ ఒక మనం డిసప్పాయింట్ అయ్యే అంశం ఏంటంటే, ఒకప్పుడు ఏదైనా కంట్రీ ఇండియాకు వచ్చి ఇండియాని ఇండియాలో టెస్ట్ ఫార్మేట్లో ఓడించాలంటే అది వాళ్ళ తరం అవ్వకపోతుండే. ఒకప్పుడు మీరు ఆస్ట్రేలియా తీసుకోండి, ninety nine, two thousand three, two thousand seven వాళ్ళు కంప్లీట్గా ఫిఫ్టీ ఓవర్ ఫార్మేట్లో డామినేట్ చేసారు. కానీ ఇండియాకు వచ్చి ఇండియాలో టెస్ట్ సిరీస్ గెలవాలంటే వాళ్ళు ఆ సోపాలు పడుతుండే, అసలు గెలవడానికి వాళ్ళ తరం కాకపోతుండే. ఇప్పుడు చూస్తే న్యూజిలాండ్ వచ్చి త్రీ జీరోతో ఓడగొట్టింది, సౌత్ ఆఫ్రికా వచ్చి టూ జీరోతో ఓడగొట్టింది, రేపు ఇంకే కంట్రీ వచ్చి ఓడగొడుతుందో ఇండియాని ఇండియాలో అన్న పరిస్థితి ఉంది. సో ఇవన్నిటికీ డెఫినెట్గా ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేయాల్సిందే. B C C I has to sit down, coach కూర్చోవాలి, కెప్టెన్ కూర్చోవాలి, అవసరమైతే ఫార్మర్ క్రికెటర్స్ సచిన్ లాంటి వాళ్ళు, గంగూలీ లాంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి, జస్ట్ గివెన్ అన్ ఎగ్జాంపుల్, వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఏం చేస్తే బాగుంటుంది, how do we revive the test format, test cricket in India అనేది ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాల్సిందే.
Thank you Rakesh గారు. సో మొత్తానికి అదే టెస్ట్ సిరీస్ ఘోరంగా ఓడిపోయినటువంటి తర్వాత ఇప్పుడు చాలామంది చాలా క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. టీమిండియా ప్లేయర్స్ నిలకడ లేకపోవడం, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టీమ్ లెవెన్ అనే దాన్ని సెట్ చేయలేకపోవడమే ఓటమిలో ప్రధాన కారణం అనేటువంటి విషయం ఒకటి స్పష్టంగా తెలుస్తుంది. అండ్ సీనియర్ల తర్వాత మరలా పటిష్టమైనటువంటి ఆ స్థానాన్ని భర్తీ చేయడంలో కూడా కొంత కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా హోమ్ గ్రౌండ్లో టూ జీరో తోటి సిరీస్ ఓడిపోవడం పట్ల అయితే అభిమానులు ఏమాత్రం కూడా ఇది జీర్ణించుకోలేనటువంటి విషయంగా మారినట్టుగా చెప్తున్నారు.